రోడ్డు మార్గంలో భూములు కోల్పోతున్న అత్యంత బీద పేద రైతులు ఇక్కడ నష్టపరిహారం కోసం వాళ్ళు ఇక్కడ ఈ రోడ్డున పడి వాళ్ళు దేయి భవతి భిక్షాం దేయి అని చెప్పి ఇక్కడ అడుక్కునే పరిస్థితి తెచ్చిన గవర్నమెంట్ని మీరు సరైన దిశలో ఆలోచించాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా భూమి హక్కు మన సుప్రీంకోర్టు, మన దేవస్థానం లాంటి సుప్రీంకోర్టు, మన భారతదేశ సుప్రీంకోర్టు ఏమిచ్చిందంటే రైతు ఇష్టపూర్వకంగా, రాతపూర్వకంగా, హృదయపూర్వకంగా ఇస్తే మాత్రమే భూమి తీసుకోవాలని భూసేకరణ చట్టంలో రాసి ఉన్నది. భూమిని ఎలాంటి మీరు సంపూర్ణ, ఒక రైతుకు తన భూమి మీద సంపూర్ణ హక్కు ఉంది. ఆ హక్కు ఉన్నటువంటి భూమిని ఎవ్వరు కూడా దౌర్జన్యంగా, దుర్మార్గంగా గుంజుకోవడానికి వీలు లేదని చెప్పి సుప్రీంకోర్టు, మీరు చూడండి, బెంగళూరు కోర్టులో స్పష్టంగా తీర్పిచ్చింది. అంటే ప్రభుత్వం అన్ని తెలిసి కూడా, అన్ని తెలిసి కూడా ప్రభుత్వము సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని, పవిత్ర దేవస్థానం లాంటి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని కూడా మన ప్రభుత్వం ఉల్లంఘించి మేము మీకు 10 లక్షలు ఇస్తాము, 5 లక్షలు ఇస్తాము, 4 లక్షలు ఇస్తాము అంటే మేము బిచ్చగాళ్ళమా? మాకు హక్కు లేదా? మా భూమి మీద మాకు సంపూర్ణ హక్కు ప్రభుత్వమే కలిసింది కదా. అలాంటి భూమిని దౌర్జన్యంగా, దుర్మార్గంగా సరి అయిన రేటు కట్టించకుండా 5 లక్షలు ఇస్తాము, 3 లక్షలు ఇస్తాము అని గుంజుకోవడం ఇది ఎంతవరకు న్యాయమని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఒక రైతుకు సంపూర్ణ హక్కు ఉన్నది, ఆ హక్కుని కాలరాసే హక్కు గవర్నమెంట్కు ఉన్నదా? ఇప్పుడు మా దగ్గర 1 కోటి రూపాయలకు 1 ఎకరం ఉంది, మీరు 6 లక్షలు ఇస్తామంటే మాకేమైనా బిచ్చం వేస్తున్నారా? మాకు ఇలాంటి న్యాయం ఎందుకు చేస్తున్నారు? మాకు ఇలాంటి అన్యాయం ఎందుకు చేస్తున్నారు? మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. రైతులకు అన్యాయం చేసిన ఏ ప్రభుత్వం కూడా భూమి మీద మనజాలది. కిసాన్ రైతు అనేటోడు దేశానికి అన్నం పెట్టేటోడు. రైతు అనేటోడు రైతు చేతుల భూమి ఉంటే అతడు మనకు ఆహారాన్ని ఇస్తాడు. మనం తినేది రైతు కష్టాన్నే తింటున్నాము. అలాంటి రైతుకు మీరు అన్యాయం చేసి మోసం చేస్తే, మోసంగా దౌర్జన్యంగా గుంజుకుంటే మీరు సర్వనాశనం అయిపోతారు. నేను నా లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా చెప్తున్నాను, రైతులకు మీరు న్యాయం చేయండి. మీరు రైతులకు సంపూర్ణ న్యాయం చేయండి. కోటి రూపాయలకున్న 1 ఎకరా భూమిని 10 లక్షలకి ఇస్తా అంటే ఎవరు, మాకు ఆ భూమి మీద మాకు హక్కు లేదా? మాకు సరైన చట్ట ప్రకారం మీరే కల్పించారు కదా, సుప్రీంకోర్టు చెప్తుంది కదా, సంపూర్ణ హక్కు మీకున్నది, మీ భూమి ఎవరు కూడా గుంజుకోవడానికి వీలు లేదు. మీరు మార్కెట్ బహిరంగంగా మార్కెట్ రేటు మాత్రమే తెలిసించి భూములు తీసుకోవాలని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ స్పష్టంగా తెలుస్తున్నది, అందరూ తెలుసుకోండి. ఇది కోర్టు, బెంగళూరులో కోర్టు తీర్పిచ్చింది. అలాంటి కోర్టునే మీరు ఉల్లంఘించి భూములు లాక్కోవడం మంచిది కాదు. రైతులకు న్యాయం చేయాలి. బహిరంగ మార్కెట్ 1894 చట్ట ప్రకారం, 1894 చట్ట ప్రకారము ఒక భూమి కోల్పోతున్న ఒక రైతుకు అతని కుటుంబ సభ్యునికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి.
ప్రభుత్వం ఉద్యోగంతో పాటు భూమి భూమి మాత్రమే ఇవ్వాలని 1894 ఒక నైజాం ప్రభుత్వాన్ని, డిక్టేటర్ రూలింగ్లనే వాళ్ళు స్పష్టంగా రాసిండ్రు. అలాంటి చట్టాన్ని వీళ్ళు మార్చేసి 2013లో చట్టాన్ని మార్చేసి భూమికి భూమి లేదు, ఉద్యోగం లేదు, మేము ఇచ్చినంతే ఇస్తాము, మీరు తీసుకోవాలి, మీ మీద దౌర్జన్యం చేస్తాము, బలవంతంగా భూములు లాక్కోవడం మంచిది కాదు. ఇలాంటి ప్రభుత్వ వైఖరి మార్చుకొని బహిరంగ మార్కెట్, ప్రస్తుతం ఉన్న మార్కెట్ రేటు ప్రకారం రైతులకు చెల్లించి భూములు తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని అర్థిస్తున్నాం.
భద్రాచలం వరకు నిర్మాణం చేసేటువంటి జాతీయ రహదారి 930, అంటే రంగారెడ్డి జిల్లా గౌరెల్లి నుండి భద్రాద్రి కొత్తగూడెం వరకు నిర్మాణం చేస్తున్నటువంటి జాతీయ రహదారిలో భూములు కోల్పోతున్నటువంటి పోచంపల్లి, వలిగొండ మండలాలకు సంబంధించినటువంటి గ్రామాలు సుమారు పోచంపల్లి మండలంలో 10 గ్రామాలు, వలిగొండ మండలంలో ఐదు గ్రామాలు, సుమారు 455 ఎకరాల భూమి కోల్పోతా ఉన్నారు. 42 కిలోమీటర్ల పొడవున, దారి పొడవున భూములు సేకరిస్తూ ఉన్నారు. ఈ భూసేకరణ సందర్భంగా ఇలా భూ నిర్వాసితుల కమిటీ తరపున డిమాండ్ చేసేదంటే ప్రభుత్వానికి, అలా కార్పొరేట్ శక్తులకి, పెట్టుబడిదారులకి లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ ఉన్నారు. తరతరాలుగా వ్యవసాయం చేసుకుంటున్నటువంటి రైతులు పచ్చని పంట పొలాలు శాశ్వతంగా కోల్పోతున్నటువంటి ఈ తరుణంలో ఇలా కేంద్ర ప్రభుత్వం ఇలా భూసేకరణకి అయితే నిధులు కేటాయించారో ఆ నిధులను పెంచి ఇలా బహిరంగ మార్కెట్లో ఎకరాకి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా కోటి 20 లక్షల నుంచి 3 కోట్ల వరకు ఎకరం ధర పలుకుతూ ఉంటే, ఇలా ఆర్డీఓ గారు సమక్షంలో ఈ రెండు మండలాల రైతుల్ని సమావేశపరిచి 24 లక్షల రూపాయలు మాత్రమే ఇస్తామనడం సమంజసం కాదనేది ఇలా నిర్వాసితుల కమిటీ తరపున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా RRR alignment సందర్భంగా, భూసేకరణ సందర్భంగా ఆ రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేసిర్రు. ఆ పోరాటం చేసిన ప్రకారంగా మధ్య మార్గంగా 45 లక్షలు, 60 లక్షలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అట్లే ఇలా బుక్ వాల్యూ ప్రకారంగా తీసుకోకుండా బహిరంగ మార్కెట్ రేటు ప్రకారంగా తీసుకోవడం వల్ల న్యాయం జరుగుద్ది. ఇలా కేంద్ర ప్రభుత్వం వేసేటువంటి రహదారికి రైతులు, ఈ ప్రాంత రైతులు వ్యతిరేకమేం కాదు, అభివృద్ధికి రైతులు ముందుంటారు. కానీ అదే సందర్భంలో తరతరాలుగా సాగు చేసుకున్నటువంటి భూమిని శాశ్వతంగా కోల్పోతున్నటువంటి వీళ్ళకి సరి అయినటువంటి నష్టపరిహారం చెల్లించాలని, ఇలా భూమికి భూమైనా ఇవ్వండి, లేదంటే బహిరంగ మార్కెట్లో బహిరంగ మార్కెట్లో ఏ రేటు ఉందో ఆ రేటు ప్రకారం అని ఇవ్వండి. మీరు బుక్ వాల్యూ ప్రకారమే ఇస్తామంటే ఇలా 2013 భూసేకరణ చట్టం చేసింది, మూడింతలు అదనంగా ఇవ్వాలనేది. కానీ బుక్ వాల్యూ ఇక్కడ చాలా తక్కువ ఉన్నది. 2 లక్షల ఎకరం ఉందంటే ఇంకో 6 లక్షలు, ఇయో 2 లక్షలు, 8 లక్షల రూపాయలు మాత్రం వస్తుంది. కానీ మార్కెట్లో కోటి రూపాయల పైన ఉంది. దీన్ని దయచేసి ప్రాక్టికల్గా ఉన్నటువంటి పరిస్థితుల్ని కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఆలోచన చేయాలి. పై ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేసి రైతులకి మేలు జరిగే పద్ధతుల్లో రిపోర్ట్స్ పంపాలని ఈ నిర్వాసితుల కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే మధ్య మార్గం కూడా ఆలోచన చేయొచ్చు. త్రిబుల్ ఆర్ విషయంలో ఏ రకంగా చేసిరో ఇలా బుక్ వాల్యూ కాకుండా బహిరంగ మార్కెట్ వాల్యూ కాకుండా మధ్య మార్గంగా 24 లక్షలు కాకుండా ఇంకా అదనంగా బెనిఫిట్ అయ్యేటట్టు కూడా మీ చేతుల్లో ఉంది, కలెక్టర్ గారి చేతిలో ఉన్నది. దయచేసి ఈ ప్రాంత రైతుల యొక్క మనోభావాల్ని అర్థం చేసుకొని రైతులకు మేలైనటువంటి నష్టపరిహారం ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ దగ్గర మిమ్మల్ని కూడా కలుస్తాం. మళ్ళొకసారి పునఃపరిశీలన చేయండి. మీరు ఏదైతే నిర్ణయం వచ్చిరో 24 లక్షలు ఇస్తామని మళ్ళొకసారి పునఃపరిశీలన చేసి రైతులకు మేలైన నష్టపరిహారం చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.